Welcome to VS online class app. మరి మన నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటి సార్ అంటే 6వ శతాబ్దంలో అనేక సంఘటనలు జరిగాయని మాట్లాడుకున్నాం. అవే 60కి పైగా మతాలు ఆవిర్భవించాయని, 16 రాజ్యాలు ఏర్పడ్డాయని. 60కి పైగా మతాల్లో మనం తెలుసుకోవాల్సిన మతాలు వచ్చేసి ఏంటి సార్ అంటే జైన మతం, బౌద్ధ మతం, అజీవక మతం, చార్వక మతం, వీటితో పాటు 16 రాజ్యాలు. ఓకే, ఫస్ట్ జైన మతం గురించి మాట్లాడుకుందాం. జైన మతం అంటే అర్థం ఏంటి సార్? జైన మతానికి మరో పేరు ఏమైనా ఉందా అంటే జైన మతాన్నే విజేతల మతము అని పిలుస్తారు నాన్న. ఈ జైన మతం అనేసరికి, మరి జైన మతం అనేసరికి నీకు రెండు పదాలు తెలియాలి. ఒకటి జినుడు, మరొకటి తీర్థంకరుడు. జినుడు అంటే అర్థం ఏంటి సార్? కోరికలను జయించిన వాడు అని అర్థం. తీర్థంకరుడు అనగా కోరికలు అనే తీరం దాటడానికి వారధి నిర్మించిన వాడు అని అర్థం. మరి సార్ జైన మతంలో తీర్థంకరులు ఎంతమంది సార్ అని అంటే మొత్తం 24 మంది తీర్థంకరులు. వారిలో మొదటివాడు వృషభనాథుడు. ఆయన గుర్తేంటి సార్ అంటే వృషభం, ఎద్దు. ఆయన ప్రత్యేకత ఏంటి సార్ అంటే జైన మత స్థాపకుడు అని పిలుస్తారు. అలాగే 10వ వాడు శీతలనాథుడు. ఈయన గుర్తు ఏంటి సార్ చెప్పండి సార్ అంటే కల్పవృక్షం. ఈయన ప్రత్యేకత ఏంటి సార్ అని అంటే మరి ఈయన ప్రత్యేకత వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ మరియు భద్రాచలం ప్రాంతంతో సంబంధం ఉన్న వ్యక్తి. 22వ వాడు అరిష్టనేమి. ఈయన గుర్తు శంఖం. మరి ఈయన ప్రత్యేకత ఏంటి సార్ అని అంటే బలరామకృష్ణులతో సంబంధం ఉన్న వ్యక్తి. 23వ వాడు పార్శ్వనాథుడు. పార్శ్వనాథుడు గుర్తు పాము. ఈయన ప్రత్యేకత ఏంటి సార్ అని అంటే జైన మత చారిత్రక స్థాపకుడు. 24వ వాడు వర్ధమాన మహావీరుడు. ఆ వర్ధమాన మహావీరుని గుర్తు సింహం. ఈయన ప్రత్యేకత ఏంటంటే జైన మతానికి నిజమైన స్థాపకుడు అని అర్థం.